కుప్పం పట్టణంలో దొంగలు పట్టపగలే ఇంట్లోకి చొరబడి ఇంట్లో దాచుకున్న డబ్బు, బంగారం, వెండి, ఎలక్ట్రానిక్ వస్తువులు దోచుకెళ్లినట్టు బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. త్యాగరాజు భారతి ఇంట్లో లేని సమయం చూసుకుని గుర్తు తెలియని దొంగలు తలుపులు పగలగొట్టి బెడ్రూమ్లో బీరువా, ట్రంక్ పెట్టెలో దాచుకున్న నూట ఇరవై గ్రాముల బంగారం, డెబ్బై గ్రాముల వెండి, ఇరవై వేల నగదుతో పాటు ల్యాప్టాప్ ఎత్తుకెళ్లారని త్యాగరాజు మీడియాకు తెలిపారు.
నా భార్య పేరు వి భారతి. సిటీ నందు అవుట్ సోర్సింగ్ కింద ఎలక్ట్రీషియన్ పనిచేస్తున్నాను. మా భార్య పిఎస్ మెడికల్ కాలేజ్లో ఆఫీస్ అసిస్టెంట్గా పనిచేస్తుంది ఆర్థో డిపార్ట్మెంట్లో. ఈరోజు నేను సెలవులో ఉన్నందువల్ల పిఎస్ మెడికల్ కాలేజీకి వెళ్ళి హెల్త్ చెకప్ చేయించుకుందాం అనేసి లెవెన్ థర్టీ వరకు ఇంట్లో ఉండి లెవెన్ థర్టీకి పైన నేను హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి పోయేసి వన్ థర్టీకి ఇంటి దగ్గరికి వచ్చేలోపు మెయిన్ గేట్ అంతా ఓపెన్లో ఉన్నింది. మళ్ళా ఈడ మెయిన్ డోరు ఓపెన్లో ఉన్నింది, గ్రిల్లు మెయిన్ డోర్ గ్రిల్లు ఓపెన్లో ఉన్నింది. అంతా పగలగొట్టేసి మొత్తం టోటల్గా బెడ్ మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న ట్రంక్ పెట్టెలో ఉన్నటువంటి అన్ని బంగారు ఆభరణాలు, చైన్లు, లక్ష్మీ కాసులు, నల్లపూసల దండలు, గాజులు, రింగులు, వెండి సామాన్లు అంతా బంగారు ఆభరణాలు మొత్తం కలిపి ఒక నూట ఇరవై గ్రాముల దాకా దొంగ.
ఉద్యోగాలు చేసేవాళ్ళు. మా కష్టార్జితంలోనే మేము చేసుకున్నాము సార్. తెల్లవారిపోతే సాయంత్రం వస్తున్నాము. దాంట్లోనే ఏదో మాకు తగినటువంటి మా బిడ్డకు కావాల్సింది మేము చేసుకోవాలని ఆశపడి చేసుకున్నాం సార్. అది అమ్మగారు ఇచ్చినటువంటి నగలు మేము ఏదో కొద్దిగా పెట్టుకున్నాం సార్, అంతే. ఇది కూడా ఇల్లు కూడా అప్పు చేసే కట్టుకున్నాం సార్, లోన్ తీసే కట్టుకున్నాము. ఇంత పెద్ద ఇల్లు ఉంది నేనేం లేదు, దీని మీద పదహైదు లక్షల దాకా అప్పు ఉంది సార్ మాకు. ఆ టైంలో ఈ విధంగా జరిగితే మేము ఏ విధంగా కోలుకోగలుగుతాం సార్? పగుల్లోనే తీసుకొని వెళ్ళిపోతే ఇంక మేము ఏం చేయాలి సార్? ఎవరిని సార్ ఆశించాలి?
కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మా కుటుంబానికి న్యాయం చేస్తారని.